ఇంట్లో ప్రతి విషయం వాస్తుకు అనుకూలంగా ఉందా లేదా అని చూస్తూ ఉంటాం. కానీ bathroom విషయంలో మాత్రం కాస్త అశ్రద్ధ చేస్తూ ఉంటాం. వాస్తు దోషానికి కారణం కావచ్చు, తెలియని తప్పులు చేసేస్తాం. ఉదాహరణకు కొన్ని వస్తువులు బాత్రూంలో ఉంచుతారు, అవి ఎక్కడ పెట్టాలో తెలియదు, కానీ వాటిని ఉంచేయడం మాత్రం వారికి అలవాటుగా అయిపోతుంది. కానీ నిపుణులు చెబుతున్న ప్రకారం కొన్ని వస్తువులు బాత్రూంలో పెట్టకూడదట. ఎందుకంటే వాటిని అక్కడ పెట్టడం వల్ల అవి పాడైపోతాయి, వాటితో మీకు ఆరోగ్యపరంగా కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయని. వంటగది డ్రాయింగ్ వరకు ప్రతి నిర్మాణంలో కూడా వాస్తును మనం పరిగణనలోకి తీసుకుంటాం. ముఖ్యంగా ఇంట్లో నూతనంగా bathroom నిర్మించేటప్పుడు అది ఏ దిశలో ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి అంశాలను తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇంటి నిర్మాణంలో bathroom కీలక పాత్ర పోషిస్తుంది. బాత్రూంలో కొన్ని వస్తువులను పెడుతూ ఉంటారు, ఇది పెద్ద వాస్తు దోషంగా పరిగణిస్తారు. bathroom తెరిచినప్పుడు అన్ని ప్రతికూల శక్తులు బయటకు వస్తాయి. బాత్రూంలో విరిగిన పగిలిన సోపులు, కేసులు, చీపుర్లను, పాడైన చెప్పులు వంటివి ఉపయోగించకూడదు. మగ్గులు, బకెట్లు విరిగిపోయినప్పుడు వెంటనే మార్చి కొత్తవి అమర్చుకోవాలి. ఇవి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. సాధారణంగా నీళ్లు వెళ్ళిపోయే మార్గం దగ్గర జుట్టు జాలి దగ్గర ఆగుతుంది, దాన్ని అలాగే వదిలేస్తూ ఉంటారు. వాస్తుదోషానికి ఇది కూడా కారణమవుతుంది. అభివృద్ధిని నిరోధిస్తుంది. బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుంది, బ్యాక్టీరియా మనకు ప్రవేశిస్తుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు అస్సలు చేయకూడదు. విరిగిపోయిన పగిలిపోయిన సోకెసెస్ ఆ ఇంట్లో ఉంటే బాత్రూంలో అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే అందులో ఇన్ఫెక్షన్ అనేది ఫామ్ అవుతుంది, అది మనకు నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాంటి టాప్స్ని మీరు వెంటనే బాగు చేయించుకోండి. అలా చేయకపోతే ధన ప్రవాహం అనేది ఆగిపోతుంది. ఇంట్లో అనవసరంగా అలా డబ్బు వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది. కాబట్టి విషయంలో జాగ్రత్త ఉంచండి. పగిలిపోయిన అద్దంలో మీరు ఎప్పుడు ముఖం చూసుకోకుండా, అదేవిధంగా బాత్రూంలో కొంతమంది బట్టలు మార్చుకొని వస్తూ ఉంటారు. అలా చేయొచ్చు, కానీ ఎప్పటికప్పుడు వాటిని బయటకు తీసేయాలి.